ఈ కార్యక్రమాలకు సంబంధించి స్వయం పాకం చాలా మంది తప్పుగా ఇస్తుంటారు. పంతులు గారికి ఇష్టం ఉండదు, ఆయన ఈ యొక్క కార్యక్రమాలు చేయించే మనిషి కాదు, నేను తీసుకోనండి అని ఆయన నిరాకరిస్తారు. మీరు తీసుకుంటే ఎంత, తీసుకోకపోతే ఎంత అని సంచికి మొత్తం అక్కడ పెట్టేసి పారిపోయి రావటము పనికిరాదు. ఇక్కడ మంత్ర ఉచ్చారణ అనేది చాలా అవసరం. ఎలా అయితే మనము శ్రావణ మాసంలో ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఎవరు తీసుకున్నారు నా వాయనం, నేను తీసుకున్నాను అని ఎలా అయితే అమ్మవారు చెప్పినట్టుగా మనం అనుకొని ఇచ్చి పుచ్చుకొని తీసుకోవడం ఉంటుందో, అదే విధమైనటువంటి ప్రక్రియ ఇక్కడ కూడా ఉంటుంది. మా పలానా వాళ్ళు, మా పలానా గోత్రం, మా పలానా పితృదేవతలు, వీళ్ళకి నేను ఇస్తున్నాను, ఇదిగో ఈ వస్తువులు ఇస్తున్నాను, సంతోషించండి, ఇవి నేను ఇస్తున్నాను, నా శక్తి ఇంతే, నన్ను అనుగ్రహించండి, నా బిడ్డలను అనుగ్రహించండి అని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకొని వివరంగా ఆయనకి తెలియపరిచి ఆ పంతులు గారు దానికి సంబంధించినటువంటి మంత్రాలతోటి ఆయన నేను తీసుకున్నాను, నా ద్వారా మీరు వచ్చి తీసుకోండి అన్నటువంటి ఈ రకమైనటువంటి మంత్రాలతోటి ఆయన తీసుకుంటే మాత్రమేనే మీరు ఇచ్చిన స్వయం పాకం చెల్లుబాటు అవుతుంది. లేదంటే గనక మీరు ఏదో ఇచ్చారు, ఆయన తీసుకుంటే తీసుకున్నారు, లేకపోతే లేదు, అది పెద్దవాళ్ళకి చేరుతుందని మాత్రం అనుకోవద్దు. నేను ఇక్కడ ఇంకొక మాట నేను చెప్పాల్సిన పని లేదని నేను అనుకుంటున్నాను. ఇది గ్రహించి మెలగండి. ఇది మంత్రంతో జరిగేటువంటి కార్యక్రమం. విధి విధానంగా దక్షిణ తాంబూలాలతోటి మాత్రమే ఆయనకిచ్చి ఆయన మెప్పు పొందే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలి. ఆ విధమైనటువంటి ఏర్పాట్లను చెయ్యండి. ఇంత స్వయం పాకం ఇస్తున్నాను, వేలకు వేలు పోసి బియ్యం కొన్నాను, మళ్ళీ ఏంటి డబ్బులు ఇవ్వాలని మాత్రం అనుకోవద్దు. మీరు ఎంత ఇచ్చినా కూడా అందులో ఎంతో కొంత వెలితి ఉంటుంది. అది భర్తీ చేసుకోవడానికే అనుకోండి, లేదా ఆయన అనుష్ఠాన బలాన్ని ఈ మీరిచ్చినటువంటి స్వయం పాకం పెద్దలకు చేరటానికి అది ఖర్చు అవుతుంది, అందుకు మనం ఇవ్వాలి. మన సంతోషం కొద్దీ మనం ఇవ్వాలి. ఆయన ఏదో అడిగారని మనం విసుక్కుంటూ చిరాకు పడుతూ ఇస్తే మాత్రం ఏం ఉపయోగం లేదు. గురువు నింద మాత్రం చెయ్యొద్దు. ఈ సందర్భంలో పంతులు గారు అంత అడిగారు, ఇంత అడుగుతున్నారు, వీళ్ళని ఆస్తి అడుగుతున్నారు. చాలా మందికండి, చాలా మంది ఊరికనే నోరు జారుతారు, చాలా కార్యక్రమం చేస్తారు. అయ్యో పాపం ఆయనకేదో వెళ్ళటానికి బస్ ఛార్జీలు లేకను వచ్చానండి, కొద్ది ఖర్చు ఎక్కువైంది, ఇంత అవస్థపడ్డాను, రిటర్న్ జర్నీకి డబ్బులు ఇవ్వని ఏదో ఒక రూపాయి పాపం ఆయన అడుగుతారు. పెద్దలకు ఎక్కడో తృప్తి చెందక ఆయన ద్వారా వచ్చి అడిగారన్న విషయాన్ని గ్రహించండి. ప్రతిదీ పాజిటివ్ గానే తీసుకోండి. ఆ విధంగా ఆయన అడిగినంత ఇచ్చి ఆయన తృప్తి పొందేటట్టుగా మీరు చూడండి, ఆయన తృప్తి చెందేటట్టుగా మీరు చూడండి, మీకు మంచి జరుగుతుంది. అంతా కార్యక్రమం చేసి అబ్బా అడిగారులే అని చెప్పని గురు నింద చేస్తే మాత్రము చేసిందంతా బూడిద పాలైపోతుంది. పైగా గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఆ మాట అన్నందుకు, అవమానించినందుకు ఆ పాపం మిమ్మల్ని మీ తరాల వాళ్ళని ఇబ్బంది పెడుతుందండి. దయచేసి ఆ తప్పు మాత్రం చెయ్యొద్దు. ఈ రెండు విషయాలలో మాత్రం అత్యంత శ్రద్ధ జాగ్రత్తలు చాలా అవసరము. మీరు తెలుసుకొని పది మందికి తెలియపరచండి. సర్వే జనా సుఖినో భవంతు.